శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం విషదే భవరోగిణ నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః అని దక్షిణామూర్తి చెప్పవలసిన విషయం చరణిస్తూ సరిగ్గా ధారాళంగా చెప్పాలని చాలామంది చూస్తున్నారని నాకు అర్థమవుతోంది. చాలా సంతోషం. నమస్కారాలు అందరికీ, వినయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు వ్యాకరణం గురించి చెప్పుకుందామని, లక్షణ గ్రంథాల గురించి చెప్దామని ఇంకా చెప్తున్నాను. మధ్య ఎది గుర్తిస్తే మరి లక్షణం కొంచెం పరిశీలిద్దామని పరిశీలిస్తున్నాను. అష్టాధ్యాయి జగన్మాత అమరకోశ జగత్పిత అని నానుంచి అని సంస్థ నుంచే మనకి భాష అంతా వ్యాకరణాలు వచ్చాయి. దాని గురించే సరే విమర్శిస్తూ ఉంది. భాషా జీవనది దాని దే దానివల్ల ఇన్ని లక్షణ గ్రంథాలు రావడానికి ముఖ్య కారణం. తెలుగు భాష నిత్య పరిణామశీలంతో ఉంటుంది. అందరం మనం జనుల యొక్క మాటల వ్యవహారంతో ఎప్పటికప్పుడు మారుతూ యవ్వనంగా నూతనంగా ఉంటూ జీ మన జీవ జీవిస్తున్న భాషకి మార్పు చేస్తూ ఉంటుంది. అది సహజమే కదా. అందుకనే భాషా జీవనది ఎప్పటికప్పుడు భాషా జీవనది ఎప్పటికప్పుడు దేశకాల ప్రాంతాన్ని బట్టి ప్రభావాలకు లోనవుతూ భాష దాని అనుగుణంగా రూపాన్ని పొందుతూ ఉంటుంది. ఈ మార్పుకి ఒక నీతి కానీ పరిణతి కానీ ఏమి ఉండదు. మన వాక్ వ్యవహారంలో ఉన్న భాష ఇలా ఉంటుందని తెలుసుకోవాలే తప్ప ఇలా ఉండాలని ఎవరు ఏ లక్షణ గ్రంథం నిర్దేశించలేదు, ఇప్పటికి నిర్దేశించదు కూడా. అందువలన భాష ఏం అమితాతత్వ దేశ చిత్ర దేశాచిత్ర స్వభావయక్ అని అంటే పరిమితి లేని నిత్య పరిణామశీలమేంటి భాషా స్వరూపాన్ని సంగ్రహంగా నిరూపించే లక్షణం. దీని గురించి చెప్పాలంటే సాధ్యం కాదు. భాషాగతమైన శబ్దార్థాలు ఎన్నో వైచిత్రాలు పొందుతున్నాయి. అందువల్ల భాషలో కూడా చెప్పలేనంత మార్పు వస్తుంది. ఈ మార్పులని శాస్త్రీయ పద్ధతుల ద్వారా లాక్షణికులు వివేచన చేసి వివేకంతో ఆలోచించి భాషా స్వభావాన్ని స్వరూపాన్ని స్వరూపాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేస్తూ లక్షణ గ్రంథాన్ని నిర్మిస్తారు, నిర్ధారిస్తారు. ఈ లక్షణ గ్రంథాలు తమ కాలానికి చెందినవి భాషా స్వరూపాన్ని దృష్టిలో ఉంచుకొని లక్షణ గ్రంథాలు రచిస్తారు. అందువలన దీన్ని తర్వాత తదుపరి కాలంలో కూడా పిమ్మట అలా అందులోని లాక్షణికులు వీటన్నింటినీ పరస్పర స్వభావం ద్వారా అధ్యయనం చేస్తూ సాధ్యాసాధ్యత్వాలు వివేచన కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ఇటువంటి పరిశీలన వలన భాషా స్వరూప స్వభావాలకు అనుగుణంగా లక్షణం ఏర్పడుతుంది. తెలుగు భాషకి చాలా ప్రాచీనమైన చరిత్ర ఉన్నట్లుగానే తెలుగు లక్షణ గ్రంథాలను బట్టి చాలా చరిత్ర ఉంది, తెలుస్తుంది. ఎంత ప్రాచీనం తెలుగు భాషకి దాని వ్యాకరణానికి కూడా అంత పేరుంది. తెలుగులో వచ్చిన మొట్టమొదటి గ్రంథం ఆంధ్రశబ్ద చింతామణి ప్రథమ స్థానాన్ని కేటాయించారు. తత్కర్త నన్నైన వాదోపవాదాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా వాదనలతో మనకు అనవసరం. చాలామంది ఎలా చేసినప్పుడు నన్నే మాత్రం పరి నన్నే అని చెప్తున్నారు.
ఆంధ్ర శబ్ద చింతామణి విషయాన్ని బట్టి పక్కన పెడితే తదుపరి ప్రథమ ప్రథమ వ్యాకరణ గ్రంథంగా ఆంధ్ర భాషా భూషణాన్ని మనల్ని తెలుస్తోంది భావించేవారు. ఏంటి ఆ పుస్తకం అంటే ఛందస్సు చెప్పిన లక్షణాల్లో పదొక పదకొండవ శతాబ్దం చెందినటువంటి మల్లీయ రేచన కవిజనాశ్రయం మొట్టమొదటి మొట్టమొదటి ఆంధ్రశబ్ద చింతామణి అనే రాసింది. తెలుగు వ్యాకరణంలో రచన అది రెండో, దాని తర్వాత చెప్పిన దగ్గర కవిజనాశ్రయం మళ్ళీ రేచన. తెలుగు వ్యాకరణ రచన ఆది మొట్టమొదట్లో సంస్కృత భాషలోనే ప్రారంభం ఉన్నప్పటికీ కూడా అయినప్పటికీ కూడా తర్వాత పిమ్మట కాలంలో దేశీయ ఛందస్సులోను తెలుగు భాషలో కూడా దాని జీవితం సాగించింది. ఈ సంస్కృతంలో రచించిన తెలుగు వ్యాకరణాల సంఖ్య తెలుగులో వచ్చిన తెలుగు వ్యాకరణాల కన్నా చాలా తక్కువే. ఇందువలన ఈ సంస్థ సంస్కృత భాష నియమం ఇలాగే ఉండాలి, అంత తెలుగు భాష నియమం లేదు. అందుకే అది గీర్వాణ భాష అయింది. దానికి కూడా వస్తున్నాయి కానీ ఇంత లేదు. తెలుగు వ్యాకరణ సంస్థలో రాయటానికి కారణాలు చాలా ఉన్నాయి. ప్రాచీన కాలంలో సంస్కృత భాష అనే గౌరవం చాలా ఉండేది. ఏ రచనకైనా గుర్తింపు రావాలంటే, ప్రచారం రావాలంటే సంస్కృతంలో రాయటం తప్పనిసరి, కంప కనుక అది కూడా కాకుండా ఆ రోజుల్లో చదువుకోవడం అంటే సంస్కృతం అధ్యయనం చేయటమే, ఇంకేం చదువుకోవడం సంస్కృతం తప్ప ఇంకేం చదివేవారు కాదు. ఇవన్నీ తెలుగు మామూలు చెప్పు కనుక ఇవన్నీ ఆలోచిస్తే చదివేవాడికి తప్పకుండా సంస్కృతం వచ్చేది. అందువల్ల సంస్కృతం రచన చేస్తే బాగుంటుందనే భావంతో కలిగి ఉండొచ్చు. సంస్కృత వ్యాకరణ సాంప్రదాయాన్ని అనుసరించడం వల్ల అదే భాషలో వ్యాకరణ రచన చేయాలని అనుకోవడం కూడా పెద్ద ఆశ్చర్యమేం లేదు. ప్రాకృత భాష కూడా ప్రాకృత కూడా వ్యాకరణ గ్రంథాలు సంస్కృతంలో రాసినవి ఉన్నాయి. ఇదే పద్ధతి తెలుగులో కూడా అనుసరణీయమే అయింది. కానీ దీనికి విలక్షణంగా తెలుగు లక్షణ గ్రంథాలు ఆవిర్భవించాయి. తెలుగు భాషకు దేశీయమైన లక్షణం ఉందని లక్షణ గ్రంథాలు కూడా నిరూపిస్తున్నాయి. నిజానికి ఈ లక్షణం ఒక రాస్తే భాషలో ఏర్పడేది రాయకపోతే లేకపోయేది లేకపోయేది ఏం లేదు. ఇది భాషలో అంతర్గతమై ఉంటుందని ఆధునిక భాషాశాస్త్రంలో అభిప్రాయం కూడా. దీన్ని బట్టి ఏ భాషకైనా లక్షణ గ్రంథాలు ఉంటేనే అభి అభివృద్ధి పొందాలనే నియమం ఎక్కడా లేదు. ఉన్న ఉన్నదాని ఎవరు ఖాతరు చేయరు. నాడు కృష్ణాపాటలు కూడా అంత హీనపరిస్థితి వచ్చింది. ఆ కాలంలో చాలా గౌరవంగా ఉండే సంస్కృత భాష, తెలుగు భాష కూడా అంత గౌరవం ఉండేది. సో ఈ ఇలాంటి స్థితిలో గురువులైన మల్లంపల్లి వీరేశలింగం వారు కూడా వారి అన్నగారు ఆనాటి కాలం బట్టి ఆ తరగతిలో అవసరమైనటువంటి బాగా సర్వ వ్యాకరణ పుస్తకం కూడా రాశారు. ఆ తర్వాత చిన్నశ్రీ వాళ్ళు కూడా చాలా రాశారు. కానీ పదకొండవ పంతొమ్మిదవ శతాబ్దంలో ఛందస్సు గురించి, అలంకారాల గురించి వ్యాకరణం రాశారు. ఏమిటది? కవిజనాశ్రయము, ఛందోదర్పణము, అప్పగ మూడింటి సమీక్ష చేశారు. అది ఏకంగా నలభై ఐదులో చేశారు ఆయన, యాభై లోపు.
అలాగే మూడింటి సమిష్టి చేస్తూ ఆంధ్ర ఆంధ్రచంద్రాలోకనం, చింతామణి, అవి ఆంధ్రచంద్రాలోకం కూడా పంతొమ్మిది వందల అరవై ఆరులో రాశారు ఆయన. చింతామణి, ఆంధ్ర భాషాభూషణము వాటికి యాభై ఐదులో అయినా పర్యావలోకనం చేశారు. బాల ప్రౌఢ వ్యాకరణ సమన్వయం మూడు వందల పేజీలతో రాశారు. అహోబల పండితే విమర్శనం, ఇలా చాలా వ్యాకరణాలు కూడా రాశారు. ఇప్పుడు అవన్నీ ఎక్కడున్నాయో మరి రాయటం మాత్రం రాశారు. అవన్నీ నేను ముద్రితం కాలేదు. అవి చెప్పుకుంటే ఇక ఇంకా చాలా పుస్తకాలు రాసింది చెప్పుకుంటే ఇప్పుడు అందుకు నేను ఇప్పుడు చెప్పవలసి వచ్చింది అంతా. భాష లేనిదే మనకి ఏమీ లేదు కాబట్టి గురువుగారు కాలం మారుతున్న భాష కూడా జీవనది కాబట్టి ఆయన కూడా సమన్వయం చేశారు. ఇక తెలుగు లక్షణ గ్రంథ చరిత్ర కొంచెం పరిశీలిద్దాం, ఎలాంటిదో ఏంటో. ఆంధ్ర ఆంధ్ర భాషా భూషణంలో సంస్కృత ప్రాకృతాది లక్షణము చెప్పి తెలుగునకు లక్షణము చెప్పకునికి ఎల్ల కవిజనంబులు నేరమి కాదు నన్ను తన్నిని కావింపదలిచిన తలుపుమా తలుపుగాని అని అని చెప్పాడన్నమాట. ఆంధ్ర భాషాభూషణకర్త మూలఘటిక కేతన లక్షణ గ్రంథాన్ని వ్యాకరణం అనే అర్థంలో ప్రయోగించారు. లక్షణాన్ని వ్యాకరణం దాన్ని ప్రయోగించారు. లోక వ్యవహారంలో లక్షణ గ్రంథం అనే గ్రంథం అంటే ఛందో గ్రంథమే అభిప్రాయం ఉంది. కానీ తెలుగులో లక్షణ గ్రంథం విలక్షణమైంది. ఆంధ్ర భాషాభూషణం, కవిజనాశ్రయం, కావ్యాలంకార చూడామణులను వరుసగా వ్యాకరణ ఛందో అలంకారాలను ప్రాధాన్యమిచ్చే గ్రంథ లక్షణంగా చెప్పుకుంటున్నాం మనం లక్షణ గ్రంథాలుగా. లక్షణం అంటే విస్తృతార్థంలో వ్యాకరణం అని చెప్పుకున్నా మన లక్షణ గ్రంథాలకు అది సరిపడదు. శాస్త్ర గ్రంథాలు కొత్త అంశాలను అంశాలను ప్రతిపాద ప్రతిపాదన చేస్తాయి. వాటిని లక్షణ గ్రంథాల ప్రచురణలు గ్రంథాలు ప్రచారంలోకి తెస్తాయి. శాస్త్ర గ్రంథాలలో ప్రతి ప్రతిపాదన, చర్చ, సిద్ధాంతం, ఉపనిషత్తు ఉంటాయి. శాస్త్ర గ్రంథాలు స్థిరీకరించిన సిద్ధాంతాలను అందరికీ అందించే పనిని లక్షణ గ్రంథాలు చేస్తాయి. సిద్ధాంత గాఢతకును గూఢతకు కూడా చక్కని తీర్చి చక్కదీర్చి మౌలిక మౌలికాంశాలను జారిపోనివ్వక సులభ రీతిలో అందించడం వీటి వీటి పాత్ర. అలా చెప్తూ సమా సమకాలీనటువంటి రీతుల్ని, పరిణామాల్ని అవసరమైతే లక్షణ గ్రంథాల్లో చెప్పడం కూడా ఉంటుంది. అందుకే భాషా జీవనది, భాష అనే ఉపయోగ శరణం వ్యాకరణం వాక్యం కూడా మనకు వాడుకలో వచ్చింది. పఠన పాఠనాలు పఠన పాఠనాలలో కూడా లక్షణ గ్రంథాలకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చింది. ఎందుకంటే ఒక అంశంపై భిన్న భిన్న అనేక ఒక కాలంలోనే భిన్న ప్రతిపాదన ప్రతిపాదకాలు చేసే ప్రతిపాదన గూర్చి సారాన్ని లక్షణ గ్రంథాలని కృతులు సంగ్రహంగా అందిస్తాయి. ప్రాథమిక జ్ఞానం వీటి ద్వారా లభించాక ఆసక్తి, శక్తి ఉన్నవారు మూల గ్రంథాలను అధ్యయనం చేస్తారు, వదిలేస్తారు. వ్యాకరణం అంటే ఆ కరణం అంటే చేయటం, విశేషంగా ఆసమంతాత్కరణం ఆకరణం, విశేషేణ ఆకరణం వ్యాకరణం చేస్తుంది.
సంధులు సంధులు న్యాయంగా మూడే, అది సవర్ణదీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి. దాని వ్యతిరేకమే తక్కిన సంధులు. అగో సవర్ణ అంటే దీని భావం ఏంటి? మన మన సవర్ణదీర్ఘ సమకాలంగా అందరితో సమ సమ అభిప్రాయాలు గుణాలు కల వాళ్ళకే స్నేహకాలం ఎక్కువ ఉంటుంది. అలాగే అలాగే ఎలా ఉండాలి? చాలా కాలం ఉండాలి. అది అది సవర్ణ సవర్ణదీర్ఘంగా ఉండాలి. ఇంకా ఎలా ఉండాలి? గుణంగా ఉండాలి, మంచి ప్రవర్తన, సుబుద్ధి కర్మానుసారిగా ఉండాలి. అలా ఉంటే పైకి తీసుకొస్తే అప్పుడు ఇంకెప్పటికప్పుడు అది వృద్ధి చెందుతూ ఉండాలి. అదే సవర్ణ అదే సవర్ణ సంధి, గుణసంధి, వృద్ధి సంధి. దీని వ్యతిరేకమే అనాదేశ సంధులు, ఆవాదేశ సంధులు. ఇచ్చే ఏం చెప్పుకున్నా కూడా దీని వ్యతిరేకం. దానిలోనే విశేషార్థాలు. ఇప్పుడు ఒక ఇంటికి దారి వెళ్తాం, ఇంటికి దారి వెళ్ళా అని చెప్తాం. ఆ దారి తెలిసాక అనేక వీధుల్లోంచి అనేక చోట్ల మన ఇష్టం వచ్చి ప్రయాణం చేస్తాం. ఇంటి చివరి అక్కడికే చేస్తాం. అలాగే ఒక నిర్దేశించారు, వీటి వలన ఇవి, వీటి వలన దీనివల్ల అనేక పరిమా పరిణామాలు, మార్పులు, వింతలు, వికారాలు చేయడమే వ్యాకరణం గొప్పతనం. ఆ చేయటం చాలా కష్టం. అలాంటి వాళ్ళలో అందుకనే వ్యాకరణం పుట్టింది. అందుకని భాషా జీవనది అయింది అది వ్యాకరణం. కావ్యప్రకాశగా ప్రతాపరుద్రుని తెలుగులో నరసింహపాదీయాలకు అధిక ప్రాచుర్యం రావడానికి కారణం ఇదే. ఇవి అలంకార గ్రంథాలు అనుకుంటే తెలుగులో అప్పకవ్యానికి ఛందో వ్యాకరణ శాస్త్ర ఛందో వ్యాకరణ శాస్త్రాల అధ్యయనం కూడా అంతే ప్రాధాన్యం ఉంది. అందుకే అప్పకవ్యానికి గురువుగారు అందుకే రాశారు ఇవన్నీ కూడా సమానం. అబ్బా అప్పకవ్యం, ఛందోదర్పణం ఈ మూడింటి కూడా సమీక్ష చేశారు గురువుగారు. నలభై ఐదు అరవై ఐదులో చేశారు. అలా అనుకుని తెలుగులో చేస్తున్నాను. కనుక ఎందుకంటే తెలుగులో సొంతమైన శాస్త్రరచన లేదు. సంస్కృతి నుంచి దిగుమతికి చేసుకున్న దానికి కొంత దేశం ఏంటి అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని మా లక్షణకర్తలు లక్షణం చేశారు. అం అందువలనే వీటికి లక్షణ గ్రంథాలని పేరు వచ్చింది. ఇది కేవలం తెలుగు భాషలోనే కాదు, ప్రాంతీయ భాషలో కూడా ఉంది. అప్పకవ్యానికి ముందు అనేకమైన ఛందో గ్రంథాలు వచ్చాయి. ప్రతాపరుద్రీయం, కులయ కువలయాందం కువలయాందం రసుడు, అభయ దీక్షితులు, చంద్రాలోకం, రసమంజరి, సాహిత్య చందో చందో చంద్రోదయం, సాహిత్య రత్నాకరం, ఉత్తరత్నాకరం, చమత్కార చంద్రిక, షడ్భాషా చంద్రిక, షడ్భాషా వివరణ, త్రివిక్రమ వృత్తి, హేమచంద్ర పట్టిక, కవి కవిభల్లట పట్టి ఫక్కిక, అధోక్షజ ఫక్కిక, శబ్దాను శబ్దానుశాసనీయం, కవిరాక్షసీయం, కవికంఠపాశం, కవిమూషక మూర్జాలం, కవి కవి గజ గజాంకుశం. అదృష్టం సంస్లోకాలు బోల్డు రాశారు ఈయన. కృష్ణపక్షి కవిజనాశ్రయం, కవి సవిసర్ప గారుడం, కవిజనాశ్రయం, కవిలోక సంజీవిని, కవికంఠాభరణం, కావ్యాలంకార చూడామణి, కావ్యచింతామణి, అధర్వణ ఛందం, గోకర్ణ ఛందం, శ్రీధర ఛందం, అనంతామాత్య ఛందం, ఛందోదర్పణం, అలంకార సంగ్రహం, అలంకార రత్నా రత్నావళి, ఆంధ్రభాషా భూషణం, రేఫరకారం, లక్షణ విలాసం, సులక్షణ సారం, సర్వలక్షణ సార సంగ్రహం, లక్షణ దీపిక, శారదా దీపిక, శారదా ముకుటం, శారదా తిలకము, వాగీంద్ర చూడామణి, నరసభూపాలీయం మొదలైనటువంటి చాలా ఉన్నాయని అప్పకవే చెప్పాడు. అని ఇవన్నీ అప్పకవే పూర్వగ్రంథాలు. తర్వాత అనేక చాలా వచ్చాయి. సంస్కృత ప్రాచీన ఆంధ్ర భాషలకు సంబంధించినవి వ్యాకరణం, ఛందస్సు, అలంకారం ప్రాధాన్యత కలవి. ప్రసిద్ధ అప్రసిద్ధ లభ్య అలభ్యమైన కృతులు పైవాటిలో చాలా ఉన్నాయి. కాలానుగుణంగా వచ్చే మార్పుల్ని ఆవశ్యకతల్ని మనసులో ఉంచుకొని లక్షణ గ్రంథాలుగా లక్షణకర్త రాశారు. అప్పకవి కూడా అంతకు ముందు వచ్చిన గ్రంథాలను దృష్టిలో ఉంచుకొని విశేషమైన పరిశోధన చేశారు. అప్పగయాన్ని చేసి ఏం చేశారు? అప్పగయాన్ని సం సంతరించారు. ఒక లక్షణ గ్రంథాన్ని సారభూతంగాను మాలికా రూపంలోనూ అందించిన లక్షణ గ్రంథాలు వచ్చాయి. ఛందస్సుతో పాటు వ్యాకరణము, భాషా స్వభావము వివరించడం లక్షణ గ్రంథాల లక్షణం. విషయ విస్తృతి వి పరిధి కారణంగా కొన్ని అసంపూర్ణాలు, అస్పష్టాలు లక్షణ గ్రంథాల్లో కూడా ప్రవేశించాయి. ఈ విధంగా ఆ లక్షణ గ్రంథాల స్వరూపం ఏంటో చూద్దాం. అసలు తెలుగు లక్షణ తెలుగు లక్షణ గ్రంథాలు ఛందో వ్యాకరణ అలంకారాలు ఉంటాయి. తమిళంలో తొలి వ్యాకరణం గ్రంథంగా చెప్పుకుంటే తోల్ కాప్పియం అని తెలుగు లక్షణ గ్రంథం వంటిది. అది కూడా తెలుగు నాడలో తెలుగు వ్యాకరణ గ్రంథం లేదు. సంస్కృతానికి ప్రసిద్ధమైన వ్యాకరణ శాస్త్రం ఉంది. తెలుగులో కావ్యరచన చేయాలనుకునే వారికి ఆలంబన మహా మహాకావ్యస్థ ప్రయోగాలే మరి. అందుకే వ్యాకరణ శాస్త్రం గ్రంథాలు ఏవీ లేవు. అందువల్ల కావ్య లక్షణం, కావ్య సామగ్రి, ఛందస్సుతో పాటు వ్యాకరణాలు చెప్పడం కూడా అనివార్యమైపోయింది. తప్పకుండా తెలుసుకోవాల్సి వస్తుంది. అలంకార శాస్త్రానికి వస్తే సంస్కృతంలో భరతుడు నాట్యశాస్త్రంలోని పదహారవ ప్రకటనలో ఉన్న విషయాలను స్వీకరించి అలంకారికులు అలంకారికులు చాలామంది అలంకార శాస్త్రానికి అన్వయించారు. నాట్యశాస్త్రాన్ని కావ్యలక్షణాన్ని వేరు చేసి చూపాలన్న ఆలోచన మొట్టమొదట భా భామహుకే భామహునికే దక్కింది. అందువలన అలంకార శాస్త్రానికి ప్రథమ లక్షణంగా భా భావహాలంకారాన్ని పేర్కొంటారు. ఛందో వ్యాకరణాలంకార గ్రంథాలు సంస్కృతంలో విడివిడిగా ఉన్నాయి. వాటిలో ఛందో వ్యాకరణాలు వేదాంగాలుగా ప్రసిద్ధి చాలా వ్యాప్తి చెందాయి. అలంకార శాస్త్రం ఆ తర్వాత వచ్చింది. సంస్కృత అలంకార శాస్త్ర గ్రంథాల్లో వ్యాకరణం ప్రసక్తి క్వాచిత్కమే కానీ ప్రధానం కాదు.
సంస్థ అలంకార శాస్త్రంలో అలంకారికుల ప్రణాళి ప్రణాళిక అలంకారికుల సిద్ధాంతం చెప్పడం వరకే. సందర్భావసరాన్ని బట్టి కూడా చూసి దృష్టిలో ఉంచుకొని ఛందస్సు సంబంధించిన అంశాలను కూడా చెప్పారు. దండి మహాకా దండిక రాసినటువంటి కావ్యాదర్శంలో చిత్రకవిత్వ భేదాలు పరిచయం చేశాడు. ఇది కావ్య సంబంధమైనదే చెప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. సాధు శకటరేఖలను సంబంధించిన సందిగ్ధతను పరిహరించ పరిహరించడం కోసం సాధు శకటరేఖ నిర్ణయం పేర పట్టికలను తద్భవ తద్భవ పద పట్టికలను తెలుగు లక్షణ గ్రంథ అందులో పొందుపరిచారు. ఈ విధంగా తెలుగు లక్షణ గ్రంథాలంటే ఛందస్సు, వ్యాకరణం, అలంకారం, కోశ వివరణ అని అర్థం చేసుకోవాలి. ఈ నాలుగు కలిస్తే ప్రాచీన లక్షణ గ్రంథాలు తక్కువగా కనిపిస్తుంది. కానీ అర్వాచీన కాలంలో వీటి ఆవశ్యకత గమనించి రచనలు చేసినటువంటి లక్షణకర్త చాలామంది ఉన్నారు. గణవరపు గ గణపవరపు వెంకటకవి ఒక్కడే ఈ నాలుగు అంశాల గురించి విడివిడిగా గ్రంథాలు రాశాడు. అవి ఛందోగ్రహణం, గణిత ప్రాస, లక్షణ, సీసమాలిక, వ్యాకరణ గ్రంథం, ఆంధ్రకౌముది, నిఘంటువు, అభినవాంధ్ర నిఘంటువులు, ఇంకా ద్విరూపకోశం, అచ్చతెలుగు నిఘంటువు, ఆకారాది జా దేశీయ పద నిఘంటువులు కూడా ఉన్నాయి. అలంకార సారం, రసమంజరి అలంకార శాస్త్రాలు శాస్త్ర గ్రంథాలు కూడా ఉన్నాయి. అయితే గణపతి వెంకట రాసిన ఒకటి అవ్వచ్చు, విడివిడిగా రాయొచ్చు. కానీ చాలా దీన్ని బట్టి ఆలోచిస్తుంటే చాలా పుస్తకాలు కాలగర్భంలో కలిసిపోయి అనేక మంది కవులు రాయొచ్చు, ప్రోత్సాహం లేకపోవచ్చు అంతే అని నా భావన. ఇంకా లక్షణ గ్రంథాలు అసలు ఏంటో పరిణామ క్రమాన్ని మనం ఆలోచిద్దాం. నిరంతర చైతన్యం ప్రవహించే నదికి నిలకడలేదు కదా, అదే మా జీవ భాష జీవనది కదా. ఎన్నో తనలో అన్ని అన్ని తనలో కలుపుకుంటూ అన్నింటిలోనూ కలుస్తూ ఎల్లప్పుడూ మార్పులను లోనవుతూ ఉంటుంది భాషా జీవనది కదా మరి. అందువలన ఉంటుంది ఆ భాష కూడా అంతే. మరి ఒక కాలంలో భాషను కానీ ఒక ప్రాంతంలోని భాషను కానీ తీసుకొని భాషా స్వరూపం ఇలా ఉంటుంది నిర్ణయించలేం. ఇది నిరంతర ప్రవాహశీలతను కలిగి సంబంధించినటువంటి పరిణామాలను చారిత్రకంగా పరిశీలించడం వల్లనే ఇది సాధ్యమవుతుంది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా తల వంచక స్వతంత్రంగా సాగే సర్వంకషంగా సాగే ప్రవాహం మాదిరిగానే భాష కూడా ఏ విధమైన నియమ నిబంధనలు తలవంచదు. ప్రవాహ వేగాన్ని లోతును తెలుసుకోవాలంటే తెలుసుకోవాలంటే ఆ ప్రవాహానికి అనుగుణంగా మన ప్రయాణం చే మార్చుకోవాలి. కానీ ఎదురేయటం వల్ల ప్రయోజనం ఉందా? లేదు. అలాగే భాషా పరిణామ స్థితిగతులను అంచనా వేయడానికి కాలా కాలానుగుణంగా ఏర్పడిన అవసరాలు ఏమిటో గుర్తించి అప్పుడే భాషాతత్వాన్ని పట్టుకోవడం వీలవుతుంది. గుర్తించినప్పుడే కాలంతో పాటు మారే భాషా స్వరూపాన్ని వివరించే గ్రంథాలు భాషకు చాలా అవసరం. అయితే అవి భాష అలా ఉండదని చెప్పాలే కానీ ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉండదని చెప్పాలే కానీ ఇలా ఉండాలని నిర్దేశించకూడదు, ఆదేశించకూడదు. తెలుగు లక్షణాలను తెలుగు లక్షణ గ్రంథాలను చారిత్రకంగా పరిశీలిస్తే తెలుగు భాషకు కాలానుగుణమైన అవసరాలు తీర్చిదిద్ది దశలోనే అవి ఆవిర్భవించాయని చెప్పవచ్చు. అందులోనే సాహిత్యంలో నుంచి సినిమా పాటలు రాసి దేవులపల్లి వీరందరూ కూడా కవులు, మహాకవులు మనకి వేటూరి వారందరూ కూడా వచ్చి ఒక విధంగా ఘంటసాల అందరూ వచ్చి దాన్ని ఒక విధమైనటువంటి పైకి తీసుకొచ్చిన తర్వాత వారు దాన్ని నిలబ బాగా చదువుకొని దీంట్లో దిగారు. వీళ్ళు ఏ చదువు లేకుండా ఇందులోకి వచ్చి భాషను భ్రష్టత్వం చేస్తున్నారు. వీళ్ళు చెయ్యొచ్చు, ఎప్పుడు ఆ పూర్వ సాహిత్యాన్ని చదివి భాషలకు అందరికీ అనువదించాలని ఊహతో చెయ్యాలి. అది ఇప్పుడు సహజ ఆనాటి సినిమా పాటలు అవన్నీ ఎలా ఉండేవి, అవి సహజమైన పువ్వుల యొక్క పరిణామాలు ఉండేవి. ఇప్పుడు ఈ సహజమైన పాటలు కాగితం పువ్వులాగా ప్రకాశిస్తున్నాయి. ప్లాస్టిక్ పువ్వులు, కాగితం పువ్వులు, దీనివల్ల విలువే ఉంది, చదువులు చేశారు. అయినప్పుడు కూడా నాన్నగారు దాంట్లో ఆ సినిమా పాటలకు తావు ముట్టినాన్ని కవిత్వాన్ని కూడా దింపలేదు ఆయన. అంత పవిత్రంగా ఆయన కవిత్వాన్ని కూడా అమ్మవారిని కూడా పవిత్రంగా ఉంచారు. అది పవిత్రంగా ఛందస్సుని వేద వేద సమంతా చూశారు ఆయన. అని మా సమయంలో చెప్పాను అంతే. ఇంకా సా ఇంకా అలంకారంలో సంస్కృత భాష అధికంగా ఉండే కారణం అందువలన సంప్రదాయ సాహిత్యంపైనే కాక అలంకార శాస్త్రాన్ని కూడా సంస్కృత భాషా ప్రభావం చాలా అధికంగా ఉన్నది. తెలుగును తెలుగుకు మాత్రం లక్షణ గ్రంథం సాంప్రదాయాన్ని అనుసరించి ఉంది. సృజన సృజనకు రచనకు మూలం భాషే కదా. భావైశ్వర్యం ఉంటే చాలదు, దాని భాష ఐశ్వర్యం కూడా ఉండాలి. అది మరింత రాణిస్తుంది. దీన్ని గుర్తించిన తెలుగు లాక్షణికులు రచన తెలుగులో భా తెలుగు భాషలో కవిత్వం రాసే వారికి సూచనలు ఇస్తూ సాగింది. కావ్యరచనకు కావలసిన ముడి పదార్థాలను, ఛందోరీతులను, సంధులను, అలంకారాలను వివరిస్తూ అలం వివరిస్తూ లక్షణ గ్రంథాలు వెలువడ్డాయి. భాషలో పదాల యొక్క తప్పుపో నిర్ణయించాయి. శకటసారేపు నిర్ణయాలు మీరు పేర్కొన్నాయి. ఉదాహరణ కవిత్వం కూడా కనపడకుండా చాలా ఉన్నాయి ఆయన భాష చూసి. కానీ ఎన్ని భాషలో చూపించారు ఆయన, కవిత్వంలో చూపించారు, సినిమా పాటల మీద చూపించలేదు. అది ముఖ్య ఉద్దేశం ఆయనకి. అది ఆయన పవిత్రంగా ఛందస్సు అనేది సంస్కృతంలో వచ్చిన చాలా పవిత్రంగా గౌరవంగా ఆనాడు చదువుతున్న తీసుకొచ్చి ఈనాటి కాలానికి అన్వయించలేదు ఆయన. అందువల్ల తప్పు పొందింది. లాక్షణికులు తద్భవ పద వివేచన ఎంతో ప్రయోజనకరంగా నిర్వహించారు. కావ్యరచనకు పూనుకునే వారికి శబ్ద సాధుత్వ అసాధుత్వాల విషయంలో ఉన్న భ్రమ వల్ల ఆ భ్రమను కూడా తొలగించారు. దృశ్యసంధి సమాసాన్ని వివరించి వాటి వారి వారి గొప్ప కావ్యాలను దోషాలు కూడా భూయిష్ట దోషభూయిష్టాలను కూడా కాకుండా రక్షించారు. తర్వాత కాలం మారిపోయింది. కాలంతో పాటు అవసరాలు మారాయి. ఆధునిక భా కాలంలో కావ్యాలకు కానీ లక్షణ గ్రంథాలకు కానీ ఆధునిక అధికారి మా మారాడు. ప్రాచీన పద్ధతిలో వచ్చినవి సంస్కృతంలో ఉన్నవి తెలుగు లక్షణ గ్రంథాలకు విద్యార్థులకు సులభంగా అర్థం కావడం లేదనే భావన కలిగింది. ఈ అవసరాన్ని పూర్ణం చేయడానికి, పోగొట్టడానికి లఘురచన ప్రారంభమైంది. లక్షణ గ్రంథాలలో వ్యాకరణం, ఛందస్సు, అలంకారశాస్త్రం, పదపట్టికలు అనేటువంటి నాలుగు రకాలైన విషయాలు ఉంటాయి. కానీ ఆధునిక కాలంలో కేవలం వ్యాకరణాల్సిన లక్షణమే ఎక్కువగా వచ్చింది. ఛందస్సు సంబంధించిన లక్షణం తక్కువ, అలంకార శాస్త్రానికి సంబంధించిన లక్షణం మరీ తక్కువ.
కాగా విమర్శ అందువల్ల విమర్శ మొదలై క్రమంగా వికసించింది. నిఘంటువులు మాత్రం ఆధునిక కాల వికాస దశలోనే ఉన్నాయి. అందువలన ప్రాచీన గ్రంథాలను వాటిపై గల ప్రభావాన్ని అన్నిటికీ క్షుణ్ణంగా అధ్యయనం చేసిన ప్రసిద్ధ భాషా పండితులు కొందరు ప్రాచీన లక్షణ గ్రంథాలను ఆధునిక విద్యార్థులు బోధించడం దుర్లభమని భావించారు. చదవటానికి సులభంగా వారి స్థాయికి తగినట్లుగా ఉండాలని లఘు రూపంలో లక్షణ గ్రంథాలు చెప్పారు. వీటిలో విషయాలు తత్పూర్వ వ్యాకరణంలోనే అయినప్పటికీ వీరు చేసిన చికిత్స ఆధునికమైంది, సులభతరమైంది. అందుకే వాటి విషయం ప్రాధాన్యత లేకపోయినా తాత వెంకయ్య వ్యాకరణం, శేషయ్య వ్యాకరణం వంటివి అనేక ముద్రణలు పొందాయి. అలా ఇల్లు కూడా శరమ వ్యాకరణం అని వాళ్ళ గురువుగారు అన్నయ్య గారు వీర వీరమహేశ్వర కూడా శరమ వ్యాకరణం ఆనాటి కారణంగా తరగతి తగ్గట్టుగా ఆయన కూడా అది కూడా మంచి పేరు పొందాయి ఆధునిక కాలంలో. కానీ ఇప్పుడు ఆయన ఎవరు మర్చిపోయారు అందరూ కూడా, ఇవన్నీ కూడా పడిపోయి పిచ్చి సాహిత్య వ్యాకరణం వచ్చినప్పుడు. ఆధునిక కాలంలో కా కావ్యాధ్యయనం కన్నా భాషాధ్యయనం చాలా ఎక్కువగా ఉండాలి, అది లేదు, ఎక్కువ ప్రాధాన్యం సంతరించుకుంది. ఆధునిక కాలంలో కావ్యాధ్యయనం కన్నా భాషాధ్యయనం ఎక్కువ ప్రాధాన్యం వచ్చింది. దీని ప్రభావం లక్షణ గ్రంథాల మీద పడింది. ఆ పట్టడం వలన ఏమైంది, లక్షణ గ్రంథాల్లో ఉండే వ్యాకరణం, ఛందస్సు, అలంకారశాస్త్రం, పదపట్టికలు అనే నాలుగింటిలో కూడా వ్యాకరణం ఒక్కటే ఆధునిక కాలంలో కొనసాగింది. తక్కిన మూడు వెనకబడ్డాయి. దానికి కారణాలు ఏంటో కొంచెం ఆలోచిద్దాం. తెలుగు తెలుగుదేశంలో తన వ్యవహారిక కార్యకలాపాలకు సమర్థంగా నిర్వహించడానికి తెలుగు భాషను నేర్చుకోవాల్సిన అవసరం ఆంగ్లేయులకు ఏర్పడింది. అందువల్ల ముఖ్యంగా లేఖన భాషలోను వాడుక భాషలో కూడా ప్రావీణ్యం సంపాదించడానికి తెలుగు పండితుల చేత ఆంగ్లేయులు వ్యాకరణాన్ని రాయించుకున్నారు. ఆ విధంగా తెలుగు వ్యాకరణాన్ని ఆంగ్లంలో కూడా వె వెలుగు చూశాయి. ఒకవైపు ప్రాచీన వ్యాకరణాలు, మరొకవైపు విషయ ప్రాధాన్యం లేని సులభతరమైన వ్యాకరణాలు ఉన్నాయి. ఈ రెండు తెలుగు భాషకు సమగ్రమైన సులభమైన వ్యాకరణాలు కావని తెలుగువారు చాలా భావించి బాధపడ్డారు. అందుకనే తెలుగు ఆధునిక కాలంలో కేవలం వ్యాకరణాలు చెందిన లక్షణమే ఎక్కువగా వచ్చింది. తెలుగు వ్యాకరణ శాస్త్రానికి పై లక్షణాలని ఆపాదింపజేసి వ్యాకరణ గౌరవాన్ని నిబిడం చేసే దిశలో వ్యాకరణ నిర్మాణం జరగాలని అభిలషించి తన అనుగుణమైన వ్యాకరణ రచన నాంది పలికారు. ఈ నేపథ్యంలో వెలిగినటువంటి బాల ప్రౌఢ వ్యాకరణాలు మనోరమ సూత్ర రచనా విధానంలో సాధ్యమైనంత విషయంలో సమగ్రతతో తెలుగు రచనా భాష భాష వ్యాకరణ గౌరవాన్ని కూడా తెచ్చాయి. వీటిలో వ్యాకరణాంశాలు సామాన్యంగా సులభంగా ఉంటాయి. సమగ్రత, సూత్రలాఘవం, వృత్తి ఉదాహరణకు పండితులకు భాషా స్వరూపాన్ని విశదం చేస్తాయి. కానీ లక్షణ గ్రంథాల్లో ఉంటే వ్యాకరణం, ఛందస్సు, అలంకారశాస్త్రం, పదపట్టికలో వ్యాకరణం ఒక్కటే ఈ రచనలో ఉంది. ఆధునిక కాలంలో వ్యాకరణ గ్రంథాలు పూర్తిగా లక్షణ గ్రంథాల నుండి విడిపోయాయని చెప్పచ్చు. తర్వాత వ్యా వ్యవహారిక భాషోద్యమ ఫలితంగా వ్యవహారిక భాష వెలుగులోకి చూసింది. ప్రామాణికతను కల్పించేందుకు తగిన కృషి చేయ జరగవలసిన ఆవశ్యకత వ్యవహారిక భాషోద్యమం వల్లనే కలిగింది. ఆధునిక వ్యావహారిక భాషా వ్యాకరణము, ఆధునిక ప్రామాణికాంధ్ర వ్యాకరణాలు ఈ దశలో కృషి చేశాయి. భాషలో అన్యదేశ పదాల ద్వారా ప్రవేశించిన ధ్వనులను, అవి తెలుగు భాషలో ప్రవేశించినప్పుడు కలిగే మార్పులను ఈ వ్యాకరణాలు చర్చించాయి. ఆధునిక వ్యాకరణ నిర్మాణం గురించి ఈ ఆధునిక వ్యాకరణాలు చర్చించి ఆధునిక భాషా భూమిగా నిలిచాయి, ప్రామాణికత భూమిగా నిలిచాయి. ఈ విధంగా ఆలోచిస్తే అసలు శాస్త్ర గ్రంథాలు, లక్షణ గ్రంథాలు కొంచెం ఒక్కసారి పరిశీలిద్దాం. ఛందస్సు, వ్యాకరణం, నిఘంటువు, అలంకారం ఇవన్నీ సంస్కృతంలో విడివిడిగా శాస్త్రాలు. భారతీయ భాషలన్నింటికీ సంస్కృతమే పదజాలంతో పాటు శాస్త్ర విషయాలు కూడా అందించింది. దేశీయ భాషలో వ్యాకరణాన్ని శాస్త్ర అధ్యయనానికి పూర్వం సంస్కృత శాస్త్రాధ్యయనం కం ప్రాధాన్యం ఇచ్చింది. లేకపోతే అర్థం కాదు, తప్పనిసరి అయింది. తెలుగు శాస్త్ర రచన ప్రారంభమైన తర్వాత సంస్కృత శాస్త్ర గ్రంథవాసనలు వెంటాడుతూనే వచ్చాయి. వ్యాకరణంలో ఛందస్సులో వాడే పరిభాషలకు సముద్యలను సం సంస్థ నుండి స్వీకరించడం తెలిసిందే. తెలుగు వ్యాకరణంలో చెప్పని ఏ అంశాన్నైనా సంస్కృత వ్యాకరణాల నుండి గ్రహించవచ్చనే సాంప్రదాయం కూడా ఉంది. ఛందో విషయాల్లోని ఇంతే. వడులు మాత్రమే అచ్చంగా తెలుగువి. యతి వడి అంటే యతి యతి అన్నమాట. యతి తెలుగుకి సంబంధించింది కాదు వడులు. అది అయితే యతికి ఉన్న పర్యాపదాలని సంస్కృతంలో విశ్రాంతి అనే అర్థఛాయలో ఉన్నాయి, ఉన్నవే కదా. వీటన్నిటికీ వడికి పర్యాపదంగా వాడటం తెలుగు ఛందోగ్రంథాన్ని కనిపిస్తోంది. చందో ఛందో గ్రంథాల్లో ఈ లక్షణ గ్రంథాల్లో ఉన్న శా శాస్త్ర విషయాలు చెప్పడానికి, ప్రకటన అవ్వటానికి ముఖ్యంగా లక్షణ గ్రంథాలు శాస్త్ర గ్రంథాలను అనుబంధాలుగా భావించడం కావచ్చు. శాస్త్ర గ్రంథాల్లోని విషయాలకు విశదం చేయటమే లక్షణ గ్రంథాల లక్ష్యం. ఈ శాస్త్ర గ్రంథాలకు లక్షణ గ్రంథాలకు తేడా ఉంది. శాస్త్ర గ్రంథాల ప్రతిపాదన, చర్చలు, సిద్ధాంతాలు, ఉపనిషత్తులు చోటు చేసు చోటు చేసుకుంటాయి, చోటు ఉన్నాయి, వీలు చోటు చేసుకుని ఉన్నాయి అవి. వీటి ద్వారా కొంతకాలానికి మౌలికాంశ నిరూపణలు, సిద్ధాంత స్థాపన జరుగుతుంది. అలా స్థిరీకరించిన సిద్ధాంతాలను అందరికీ అందించే పని లక్షణ గ్రంథాలు చేస్తాయి. సిద్ధాంతాల వ్యాప్తిలో శాస్త్ర మౌలికాంశాలను లక్ష్య లక్ష్యాలతో వివరించడంలో లక్షణ గ్రంథాల క్రియాశీలత పాత్ర లక్షణ గ్రంథాలుగా వ్యవహారం లేదు. కానీ సంస్కృతంలోని ఛాయలున్న కొన్ని అలంకార శాస్త్ర గ్రంథాలు కనిపిస్తున్నాయి. భరతుని రసవాదము, భామహుని అలంకారవాదం, దండి గణ గుణవాదం, వామని రీతివాదం, ఆనందవర్ధన ధ్వనివాదం, తర్వాత వేసిన మమ్మటుని మమ్మటుని కావ్యప్రకాశిక, విద్యానాథుని ప్రతాపరుద్ర యశోభూషణం ఈ కోవకే చెందుతాయి. సూక్ష్మంగా విచ ఆలోచిస్తే జగన్నాథ పండితరాయల యొక్క రసగంగాధరము ఆనందవర్ధన ధ్వన్యాలోకానికి వ్యాఖ్యమే వ్యాఖ్యప్రాయమే రచనే. వాక్యం రసాత్మకం కావ్యం అన్న కావ్య నిర్వచనము ఆనందవర్ధనుడు అభినవగుప్తుడు ప్రతిపాదించిన రసధ్వనినే సూచించింది. కాబట్టి ఇవి తెలుగులో లక్షణ గ్రంథాలు వంటివి. కొన్నాళ్ళు పోయిన తర్వాత లక్షణ గ్రంథాలను చదివితే చాలు, మూలశాస్త్ర గ్రంథాలను చూడవలసిన అవసరం లేదా అభిప్రాయం కూడా వచ్చింది. ఇటు అలంకార శాస్త్రంలోనూ అటు వ్యాకరణంలోనూ ఈ లక్షణం కనిపిస్తోంది. అన్ని ప అన్ని వాదాలకు సమన్వయం సమన్వయపరిచినవి, విద్యార్థులకు సులభంగా ఉండేవి అయిన కావ్యప్రకాశిక, ప్రతాపరుద్రయ్య నరసభూపాలి అలంకార శాస్త్రాన్ని అధ్యయనం చేసే ప్రాచ్య కళాశాలలో పాఠ్యాంశాలుగా ఇప్పటికీ ఉన్నాయి. ఎక్కువ ప్రాచుర్యం పొందే కూడా. ఈ వ్యాకరణ విషయంలోనూ భట్టోజీ దీక్షితులు సిద్ధాంత కౌముది కంఠస్థం చేస్తే మహాభాగ్యం, మహాభాష్యం చదవనక్కర్లేదనే భావం కూడా ఉంది.
సిద్ధాంత భట్టోజీ దీక్షితులు ఏం చేశారు? వ్యాకరణ విషయంలో సిద్ధాంత కౌముదికి కంఠస్థం చేస్తే మహాభాష్యం చదవక్కర్లేని భావం కూడా ఉంది. కౌముదీయది కంఠస్థ వృధా భాష్యే పరిశ్రమ, కౌముదీయద్య కంఠస్థ వృధా భాష్యే పరిశ్రమ అని. కౌముది కంఠస్థం కౌముదిని కంఠస్థం చేసినట్లయితే మహాభాష్యంలో కృషి చేయవలసిన అవసరం లేదట. ఎందుకంటే మహాభాష్యం ద్వారా సాధించాలనుకునే శాస్త్ర పాండిత్యం కౌముది కౌముది వల్లనే వస్తుంది. కౌముదిని కంఠస్థం చేయడానికి మహాభాష్యం ఎంతగానో శ్రమించినా ప్రయోజనం లేకపోయింది. ప్రాథమిక జ్ఞానం కౌముది వల్లనే లభిస్తుంది. ఇక్కడ శాస్త్రగ్రంథం మహాభాష్యం, దీన్ని అర్థం చేసుకోవడానికి కల ప్రాథమిక జ్ఞానం దగ్గరుండి భా మహాభాష్య పరిశ్రమను ద్వారా లభించే సంపూర్ణ ఫలము కౌముది ద్వారానే లభిస్తుందని చెప్పడం శాస్త్రాన్ని సులభం చేయడంలో లక్షణ గ్రంథాల పాత్రను వివరిస్తున్నట్లు మనకి చాలా కనిపిస్తుంది, అనిపిస్తుంది కూడా. శాస్త్రగ్రంథాలను సంపూర్ణంగా చదవాలంటే శాస్త్రగ్రంథాలను మొదట చదవాలి. శాస్త్రగ్రంథాలను పూర్తిగా చదివే శక్తి ఓపిక లేకపోతే ఆయా శాస్త్రగ్రంథాలు ప్రతిపాదించిన అంశాలను సారభూతంగా తెలుసుకోవాలి. తెలుసుకోవాలన్నా లక్షణ గ్రంథాలు ముఖ్యంగా అవి చదవాలి. వీటిని తెలుసుకోవాలంటే మనకి శాస్త్ర గ్రంథాలు లక్షణ గ్రంథాలు చదవాలి కదా మరి. అందుకే శాస్త్ర గ్రంథాలు ముగిసిన తర్వాతే లక్షణ గ్రంథాలు వ్యాప్తిలోకి వస్తాయి అని చెప్పుకుంటే మనం ఒక్కసారి తర్వాత తర్వాత చెప్పుకుందాం. తర్వాత చూస్తే ఇంకా ముందు ఇలా దీనికి సమీక్ష తర్వాత సమీక్షలు వచ్చాయి. తగ్గట్టుగా చూసుకుని ఎప్పటికప్పుడు దీన్ని ముందుకు వెళుతూ వెనక్కి వెళుతూ చూడటానికి ప్రయత్నిద్దాం. ఇంకా.